ఓం సాయిరామ్. చావిడి ఉత్సవం అయిపోయిన తర్వాత తాత్యా వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు లాస్ట్లో బాబా బాబా అనేవారు, వెళ్తే వెళ్ళావు, నన్ను ఒకసారి రాత్రి గమనించుకో అనేవారు కదా. అంటే ఏంటంటే వాళ్ళ బా ఎవరి మనసులో ఏముందో వాళ్ళకుండే అభిప్రాయానుగుణంగా బాబావారు మాట్లాడుతూ ఉండేవారు. తాత్యా ఏమనుకుంటే ఏమనుకుంటూ ఉండేవాడంటే, ఊర్లో ఏదైనా గొడవలు జరిగినా కొంతమంది ముస్లిమ్స్కి బాబా కొంతమంది ఇది నచ్చేది కాదు. అట్లా ఆ ఊర్లో నేను ఒక గాడ్ లాంటి వాడిని అని అనుకునేవాడు, సెక్యూరిటీ లాగా ఫీల్ అయిపోయేవాడు అనమాట. చాలామంది ఇప్పటికీ అలాగే భావిస్తారు, బాబా వారికి పర్సనల్ సెక్యూరిటీ తాత్యా అని. అతను అలాగే ఫీల్ అవుతూ ఉండేవాడు. తాత్యా ఫీలింగ్ని ఎందుకు కాదనాలి అన్నట్టుగా అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉండు అని బాబావారు అనేవారు. అంటూ మళ్ళా బాబావారే అనేవారు, నువ్వు నన్ను కాపాడేదేమిటి, అందరినీ నేను కాపాడాలి అని మళ్ళీ వెంటనే అనేవారు. అంటే ఏంటి అంటే తన కాన్సెప్టే చెప్పేవారు బాబావారు తన అట్లా. అంటే పర్సనల్గా బాబావారికి అసిస్టెంట్ కావాలన్నమాట. అందుకనే తాత్యాన్ని అడిగారు అనడానికి కూడా లేదు. ఎందుకంటే రెండో సెంటెన్స్ మళ్ళీ అదే, అయినా నువ్వు నన్ను చూసుకుంటే చూసుకుంటావే లేరా, నేనే నిన్ను చూసుకోవాలి అని పంపించేసేవాళ్ళు మళ్ళీ. కానీ తాత్యాకు ఆ కాన్సెప్టు పోలేదు. సాయినాథుడు ఈ మాట అనడము మానలేదు. యాక్చువల్గా చెప్పాలంటే ఆ మాట తాత్యా అనాలి. బాబా ఆ మాట అనగానే భలేవారే బాబా, నేను మిమ్మల్ని చూసుకునేదేమిటి, మీరే నన్ను చూసుకోవాలి అనాలి. అతను అనలేదు, సాయినాథుడు అనడము మానలేదు. అలా ఉంటాయి బాబావారి చరిత్రలో బాబావారు ఒక్కొక్క భక్తుల్ని ఉద్దేశించి మాట్లాడే మాటలు. సర్వే జనా సుఖినో భవంతు.